హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేస్తారనే ప్రచారం గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా జరుగుతోంది సార్. ఇది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా చేయిస్తోంది అనేది భారతీయ జనతా పార్టీ నాయకుల వాదన. TVeerenderGoud, తెలంగాణ బీజేపీ నేత, ఒక కామెంట్ చేశారు సార్, ఈ ప్రచారాన్ని నమ్మొద్దు, ఇది ఫేక్ ప్రచారం అని చెప్పేసి. ఈ హైదరాబాద్ను యూటీగా చేయడం అనేది జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అంశంగా మారబోతోంది కదా సార్. ఒకవేళ భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ని యూనియన్ టెరిటరీగా చేసే ఆలోచనలో ఉందా, చేస్తుందా?
అంటే ఇది ఎందుకు వచ్చింది అంటే కొన్ని సోషల్ మీడియాలో కొంతమంది పెట్టిన వీడియోలు, పోస్టుల వల్ల ఈ ప్రచారం జరిగిన నిజం. అంటే ఒక నరేటివ్ బిల్డ్ చేయడానికి హైదరాబాద్ను తెలంగాణ నుంచి విడగొట్టి బీజేపీ కేంద్రపాలిత ప్రాంతం చేస్తుంది అనడం ద్వారా తెలంగాణ సెంటిమెంట్ రౌజ్ అవుతుంది. కాంగ్రెస్నే కాదు, బీజేపీ వాళ్ళ అనుమానం బీఆర్ఎస్ వాళ్ళపై కూడా. సో ఈ తెలంగాణ సెంటిమెంట్ రౌజ్ చేయడానికి వాడుతున్నారు. కానీ ఏ సెంటిమెంట్ రౌజ్ అవుతుందో ఎవరు చెప్పగలము? హైదరాబాద్ యూనిటరీ చేస్తా అంటే ఒక సెక్షన్ సపోర్ట్ కూడా ఉండొచ్చేమో, చెప్పలేదు కదా. సో అందువల్ల కానీ ఫండమెంటల్గా ఇది రాజకీయ పార్టీల్లో పెద్ద చర్చ జరిగింది. ఈవెన్ నన్ను అన్ని పార్టీల వాళ్ళు అడిగారు, మీ విశ్లేషణ ఏంటి సార్, నిజమేనా మీరు? ఈవెన్ బీజేపీ వాళ్ళు కూడా అడిగారు, మా పార్టీ నిజంగానే చేస్తుందా సార్, మీ అంచనా ఏంటి అని. కానీ వాళ్ళకు కూడా చెప్పాను నేను, మీ పార్టీ చెయ్యదు, ఈవెన్ ఇతర పార్టీ బీజేపీ చేస్తుందని నేను అనుకోను అని. ఎందుకంటే స్థానిక నాయకులకు, రాష్ట్ర స్థాయిలో ఉండే వాళ్ళకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో అనే సమాచారం ఏమి ఉండదు. అందువల్ల వీళ్ళకి చెప్పి చేయరు కదా మోడీ, అమిత్ షాలు. సో ఎప్పుడైతే ఈ ప్రచారం బాగా జరిగిందో ఈవెన్ బీజేపీ నేతల్లో కూడా అనుమానాలు మొదలయ్యాయి. మా వాళ్ళు ఏమైనా ఆలోచిస్తారా, ఇలా చేసే అవకాశం ఉంటుందా, మీ అంచనా ఏం సార్ అని నన్ను అడిగారు. అన్ని పార్టీల వాళ్ళు అడిగారు, బీజేపీ వాళ్ళు కూడా అడిగారు. నేను అందరికీ చెప్పింది ఒకటే, ఇప్పటికిప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఇక రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు, రాజకీయ ప్రయోజనాల కొరకు పార్టీలు ఏమైనా చేయొచ్చు, అంతలో అనుమానం లేదు. ఏ రాజకీయ ప్రయోజనాల కొరకు పార్టీలు ఏమైనా చేస్తే దానికి తెలుగువారి సమైక్య వారసత్వంగా పుట్టిన తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ జై తెలంగాణ అనకముందు 5 ఏళ్ళు ముందు ఇచ్చారు కదా. రోశయ్య ఆల్ పార్టీ మీటింగ్ పెడితే చంద్రబాబు నాయుడు తెలంగాణ బిల్లు నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా అని పనిలేదా? ఎర్రన్నాయుడు కమిటీ వేసి తెలంగాణకు 2009లో లేక ఇవ్వలేదా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవటం కోసం? నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ 2013 వరకు నిర్ణయం తీసుకోలేదు, టీడీపీ 4 ఏళ్ల ముందు నిర్ణయం తీసుకుంది. సో అందువల్ల రాజకీయ ప్రయోజనాల కొరకు రాజకీయ నాయకులు ఎక్కడి దాకైనా వెళ్తారన్న దానికి ఇది ఒక ఉదాహరణ. మీకు ఆ స్థాయికి వెళ్తారు. వైసీపీ వాళ్ళు కూడా ఆర్టికల్ 3 ప్రకారం మీకు అధికారం ఉంది, మీరు ఏమైనా చేయండి అనలేదా? ఇప్పుడు అందరూ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కొరకు మేమే కట్టుబడి ఉన్నాం అంటారు, కానీ రియాలిటీ ఎవరు కట్టుబడి లేరు. అందరూ కూడా రాజకీయ ప్రయోజనాల కొరకు తెలంగాణ వాదాన్ని సమర్థించిన వాళ్ళే కదా ఆంధ్ర నాయకులందరూ. చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్ కావచ్చు, ఈవెన్ చిరంజీవి కూడా నేను సామాజిక తెలంగాణకు అనుకూలం అని అనలేదా? సో అందువల్ల రాజకీయ నాయకులు అలాగే ఉంటారు. అందువల్ల బీజేపీ ఏం చేస్తుంది తన రాజకీయ ప్రయోజనాల కొరకు అనే ప్రశ్న ఉండవచ్చు, కాదని. కానీ ఇప్పుడున్న బేస్ మీద చూస్తే ఎందుకు కేంద్రపాలిత ప్రాంతం చేయకపోవచ్చు ఇది కొత్త కాదు. 2014లో రాష్ట్ర విభజన సమయంలో కూడా ఈ చర్చ జరిగింది. మీకు అప్పుడు రాష్ట్ర విభజనకు ప్రధాన అడ్డంకిగా ఉన్నది హైదరాబాదే. మీకు హైదరాబాద్ ఇష్యూ లేకపోతే సీమాంధ్ర ప్రాంత ప్రజలు కూడా బహుశా రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా ఉండేవారు కాదు. ఎందుకంటే జై ఆంధ్ర ఉద్యమం, ఆంధ్ర ప్రత్యేక రాష్ట్రం కావాలని ఉద్యమం జరిగిన గడ్డపైన సమైక్య రాష్ట్ర ఉద్యమం జరిగింది కదా. మీకు విచిత్రం అదే, తెలంగాణలో మొదటి నుంచి కూడా ప్రత్యేక తెలంగాణ ఉద్యమం నడిచింది. మీకు ఆంధ్ర సీమాంధ్ర ప్రాంతంలో జయాంధ్ర ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం నడిచింది. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని ఉద్యమం నడిచిన చోట మాకు వేరే రాష్ట్రం విడిపోవద్దని ఉద్యమం నడిచింది. ఎందుకు అంటే హైదరాబాద్ is a factor. ఎందుకంటే హైదరాబాద్లో ఎకనామిక్ ఆపర్చునిటీస్ ఉండడం, హైదరాబాద్తో అన్ని ప్రాంతాల ఎమోషనల్ కనెక్ట్ ఉండడం, ఆర్థిక లావాదేవీలు ఉండడం, ఇలాంటి అనేక కారణాలు ఉన్నాయి. సో అప్పుడు కూడా ఒక వాదన ఏమొచ్చింది, రకరకాల ప్రతిపాదనలు వచ్చాయి. రాయల్ తెలంగాణ చేయాలని ఎంఐఎం లాంటి వాళ్ళు హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేయాలని చర్చ వచ్చిన తర్వాత అప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదు అందుకు అంగీకరించకుండా భౌగోళికంగా హైదరాబాద్ తెలంగాణలో ఉంది కనుక తెలంగాణకు మాత్రమే, తెలంగాణలో మాత్రమే ఉంటుంది, కానీ 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉంటుందని. అందులో కూడా సెక్షన్ 8లో క్లియర్గా హైదరాబాదులో ఉమ్మడి రాజధాని అయినా తెలంగాణ రాష్ట్ర మంత్రి మండలి సలహా సంప్రదింపుల మేరకే గవర్నర్ వ్యవస్థను రాశారు. అందువల్ల తెలంగాణ విషయంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చట్టం తెచ్చినప్పుడు బీజేపీ సమర్థించింది కదా. బీజేపీ కూడా అప్పుడేమి హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేయమని అడగలే. So BJP official stand in 2014 కూడా హైదరాబాద్ తెలంగాణలోనే ఉండాలి అని. అందువల్ల ఇప్పుడు కొత్తగా మార్చుకుని హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చెయ్యాలి అనే ఆలోచన బీజేపీ ఎందుకు చేస్తుంది? ఇక రెండవది ఏంటంటే Ambedkar second capital of the nation అన్నాడు కదా, హైదరాబాద్ను UnionTerritory చేసి సెకండ్ క్యాపిటల్ చేయాలి అని అంటుంటారు. అంబేద్కర్ అన్న రోజులు వేరు. అంబేద్కర్ అన్నప్పుడు ఇంత కమ్యూనికేషన్ టెక్నాలజీ లేదు, ఇంత కనెక్టివిటీ లేదు. సో అప్పుడు వేరు, ఢిల్లీ అప్పుడు ఇంత విశాలమైన దేశం గనక, సో ఒక దేశ సమైక్యత రీత్యా మీకు ఒక సెకండ్ క్యాపిటల్ ఉండాలని అంబేద్కర్ అన్నమాట నిజం. కానీ అప్పుడు ఇంటగ్రేషన్, దేశం ఈ స్థాయిలో ఇంటగ్రేట్ కాలేదు. ఇప్పుడు అవన్నీ లేవు కదా. ఇప్పుడు అమెరికాలో ఉండి భారతదేశంలో పనిచేస్తున్నా, భారత్లో ఉండి అమెరికాకు పనిచేస్తున్నాం కదా.
ఇప్పుడు ఆమె ఢిల్లీలో కొన్ని ప్రభుత్వ ఆఫీసులు, ఇక్కడ కొన్ని ప్రభుత్వ ఆఫీసులు, ఇంత అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్కు మోడీ ప్రభుత్వం అంగీకరిస్తుందా? Modi government believes in lean government. So అందువల్ల సెకండ్ క్యాపిటల్ పెట్టి కొత్త సెంటిమెంట్ సౌత్ ఇండియాలో రైజ్ చేసి ఆ తలనొప్పి పెట్టుకుంటారా? ఇప్పుడు హైదరాబాద్తో ఆగుతుందా? రేపు హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేస్తే బెంగళూరులో రాదా డిమాండ్, బాంబేలో రాదా, చెన్నైలో రాదా, కలకత్తాలో రాదో? సో నీకు బెంగళూరులో, ముంబైలో ఈ డిమాండ్లు బీజేపీకే సవాల్గా మారుతాయి కదా. సో అందువల్ల ఇప్పుడు ఒక్క కేంద్రపాలిత ప్రాంతం చేసి ఇన్నిటిని హెడేక్ తల మీద తెచ్చుకుంటారు ఎక్కడైనా? అయినా మీకు కేంద్రపాలిత ప్రాంతాలు కొత్తగా చేసిన ఉదాహరణ ఎక్కడుంది? ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అంటే దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేశారు. దానికి హిస్టారికల్ కాంటెక్స్ట్ ఉంది. ఆర్టికల్ 370 రద్దు చేసిన సమయంలో ఒక తాత్కాలిక చర్యగా జమ్మూ కాశ్మీర్ని యూనిట్ టెరిటరీ చేశారు, జమ్మూ కాశ్మీర్ లడాఖ్ని. ఇప్పుడు మళ్ళీ దాన్ని స్టేట్ హోదా ఇస్తామంటున్నారు కదా. ఇప్పుడు బీజేపీ ఇటీవల జమ్మూ కాశ్మీర్ ఎన్నికల సమయంలో కూడా ఇచ్చిన హామీ జమ్మూ కాశ్మీర్కి మళ్ళీ రాష్ట్ర హోదా ఇస్తాం, ఆ సమయాన్ని బట్టి మాత్రమే they are waiting. ఈ మళ్ళీ ఢిల్లీ ఇన్సిడెంట్ ఇవన్నీ జరిగే వరకు కొద్దిగా వెనకాడచ్చు. అందువల్ల జమ్మూ కాశ్మీర్ యూనియన్ టెరిటరీ చేయడం అనేది సందర్భం వేరు. ఇటీవల చండీగఢ్ యూనియన్ టెరిటరీనే ఆర్టికల్ 240లో చేర్చి కేంద్రం తమ చేతుల్లోకి తీసుకోవాలి అని ప్రయత్నం చేస్తుంది. దాని మీద వ్యతిరేకత పంజాబ్ వైపు నుంచి వస్తే ఆగారు. అందువల్ల కొత్తగా చండీగఢ్లో లాంటి సమస్యలుగా ఉండి దాన్ని అలా స్టేటస్ కో మెయింటైన్ కొత్తగా హైదరాబాద్ను స్టేటస్ కో డిస్టర్బ్ చేసి దాని కొత్త వివాదాన్ని తెచ్చిపెట్టుకుంటారా? మీకు చూడండి, మీకు ఏ సిటీని యూనియన్ టెరిటరీ చేశారు ఇప్పటివరకు నాకు చెప్పండి. ఇంకా నీకు ఏ స్టేట్ ఏ సిటీ అయినా యూనియన్ టెరిటరీ అనే ఉదాహరణ లేదు కదా. చండీగఢ్ కూడా యూనియన్ టెరిటరీ కావడానికి కూడా హిస్టారికల్ రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే పంజాబ్ స్టేట్ లాహోర్ క్యాపిటల్ ఉండే, పాకిస్తాన్కి వెళ్ళిపోయింది లాహోర్ దేశ విభజన తర్వాత. లాహోర్ పాకిస్తాన్కి వెళ్ళిపోయినాక కొంతకాలం తాత్కాలికంగా షిమ్లా రాజధాని నుండి చండీగఢ్ అనే నగరాన్ని నిర్మించాలని నిర్ణయమై 1953లో పంజాబ్ చెందిన 22 గ్రామాలను తీసుకొని చండీగఢ్ సిటీ నిర్మాణమైంది. సో 1953 నుంచి చండీగఢ్ పంజాబ్ రాజధానిగా ఉంది. 1966లో పంజాబ్ స్టేట్ రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు హిందీ మాట్లాడే హిందూ జనాభా ఉన్న ప్రాంతం హర్యానా. సో పంజాబీ మాట్లాడే సిక్కు ప్రధాన ఉన్న పంజాబ్. చండీగఢ్ కోమో మిక్స్డ్ పాపులేషన్ ఉంటారు. సో అప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు హర్యానాకు కూడా ఇది ఉమ్మడి రాజధానిగా చేశారు. చేసినప్పుడు కూడా 1970లోనే చండీగఢ్ పంజాబ్కు ట్రాన్స్ఫర్ చేయాలని ఇందిరాగాంధీ ప్రభుత్వం ప్రకటించింది కూడా, అది అమలు కాలేదు. అందువల్ల చండీగఢ్కు కేంద్రపాలిత ప్రాంతం చేయడానికి హిస్టరీ ఉంది. అంటే పంజాబ్ రీఆర్గనైజేషను, హర్యానాకు క్యాపిటల్ లేకపోవడము, చండీగఢ్లో ఉన్న పంజాబీ స్పీకింగ్ హిందూస్ రెఫరెండం జరిపితే మేము హిందీ భాష మాట్లాడతామని చెప్పడము, అందువల్ల there is an historical reason for all this. హైదరాబాద్కి ఏముంది ఇప్పుడు? ఆ వివాదం కూడా లేదు, రాష్ట్ర విభజన కూడా అయిపోయి 11 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు కొత్తగా కొరితో బీజేపీ తలగొక్కుంటుందా? అయినా బీజేపీ వైఖరి ఏంటి? BJP one nation one election అంటున్న టైంలో, ఒకే దేశం ఒకే ఎన్నిక, ఒకే దేశం ఒకే పన్ను అంటున్న టైంలో ఇప్పుడు రెండు రాజధానులు పెట్టుకొని కొత్త సమస్య తెచ్చుకుంటుందా? ఈవెన్ మీకు ఆంధ్రప్రదేశ్లో 3 క్యాపిటల్స్ వచ్చినప్పుడు కూడా 3 రాజధానులకు బీజేపీ సమర్థించలే కదా. సో అందువల్ల బీజేపీ విధాన ప్రక్రియలోనే ఇందుకు భిన్నం. బీజేపీ ఇది highly unitary party. Bharatiya Janata Party సిద్ధాంతరీత్యానే federal స్ఫూర్తికి వ్యతిరేకం. అలాంటిది ఇంకా కొత్తగా కేంద్రపాలిత ప్రాంతం చేసి లేని ఎమోషన్, లేని సెంటిమెంట్ ఉంటుందా? ఇంకో ముఖ్యమైన కారణం అంటే తెలంగాణలో బీజేపీకి ఆశ కూడా ఉంది. ఇప్పుడు సౌత్ ఇండియాలో బీజేపీకి నెక్స్ట్ గేట్వేగా తెలంగాణను భావిస్తున్నారు. అలాంటప్పుడు మీకు హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేస్తే శాశ్వతంగా తెలంగాణలో రాజకీయ ఉనికిని బీజేపీ కోల్పోతుంది. అది బీజేపీ ఎందుకు చేస్తుంది? సో తెలంగాణ ఉనికిని కోల్పోవడానికి బీజేపీ తనంతట తాను కార్యక్రమాలు చేస్తుందా? సో తెలంగాణ రాష్ట్రంలో పవర్లోకి రావాలని కోరుకునే పార్టీ హైదరాబాద్ యూనిట్ టెరిటరీ చేసి ఏం చేస్తారు? Union territory without legislature, chief minister కూడా ఉండరు, ప్రభుత్వం కూడా ఉండదు. అందువల్ల బీజేపీ లక్ష్యం తెలంగాణలో తమ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని. అక్కడ మీకు హైదరాబాద్ తీస్తే తెలంగాణలో మామూలుగా ఉంటుందా? మరో తెలంగాణ ఉద్యమం వస్తుంది. అందువల్ల I don't think BJP హైదరాబాద్ను యూనియన్ టెరిటరీ చేసేటువంటి పని చేస్తుందని కాదు. ఇంకో ముఖ్యమైన డెమోగ్రఫీ కూడా, హైదరాబాద్లో ముస్లిం పాపులేషన్ కూడా గణనీయంగా ఉంటుంది. ముస్లిం పాపులేషన్ గణనీయంగా ఉన్న సిటీని సెపరేట్గా యూనియన్ టెరిటరీ చేసి ఎంఐఎం ఇన్ఫ్లుయెన్స్ను తెలంగాణ పెంచుతుందా బీజేపీ? మీకు హైదరాబాద్లో యూనియన్ టెరిటరీ చేస్తే నీకు ఎంఐఎం పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చాలా పెరుగుతుంది కదా మీకు ఆటోమేటిక్గా. సో ఆ దాన్ని బీజేపీ కోరుకుంటుందా? సో ఇలాంటి అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి. బీజేపీ ఎందుకు కోరుకుంటుంది ఎంఐఎం ఇన్ఫ్లుయెన్స్ పెరిగేలాగా నగరాన్ని సెపరేట్ చేయాలని? సో అందువల్ల ఆ రకమైన ప్రయత్నం చేయరు. జాగ్రఫీ రీత్యా కూర్చున్నప్పుడు మీరు చండీగఢ్ తీసుకోండి, అది ఒక పంజాబ్ హర్యానా బార్డర్లో ఉంటుంది. కామన్ క్యాపిటల్ చేయడానికి కారణం అది పంజాబ్ హర్యానా బార్డర్లో ఉంటుంది. ఈవెన్ బెంగళూరు చెన్నై జాగ్రఫీ కూడా తేడా, హైదరాబాద్ జాగ్రఫీ డిఫరెంట్. హైదరాబాద్ తెలంగాణ నడిబొడ్డు ఉంటుంది. హైదరాబాద్ నువ్వు తెలంగాణతో మనం వేరు చేయలేము. There is a no history Hyderabad separate అనే భావన కూడా ఎక్కడా లేదు. Hyderabad forms part of 1/3 of Telangana. ఇప్పుడైతే మీకు ఈవెన్ గ్రేటర్ హైదరాబాద్ అయితే 2 కోట్ల జనాభా ఉంటుందని. సో తెలంగాణకు ఇంజిన్ ఆఫ్ ఎకనామిక్ గ్రోత్ కూడా. ఇలా హైదరాబాద్ తీసేస్తే తెలంగాణ పేద రాష్ట్రం అయిపోతుంది. మీకు ఆదాయం వచ్చేది కూడా హైదరాబాద్ నుంచి. ఎటు చూసినా ఒక 100 కిలోమీటర్ల బార్డర్ మీకు, అటు కర్నూలు అయినా, ఇటు రాయచూర్ అయినా, ఇటు మీకు యాదగిరి అయినా కర్ణాటకలో, మీకు అటు కోదాడైనా, ఇది తెలంగాణ, ఇటు ఆదిలాబాద్ అయినా, మహారాష్ట్ర అయినా, ఇవన్నీ కూడా మినిమం 100-200 కిలోమీటర్స్ ఉంటుంది. అందువల్ల ఏ రకంగా చూసినా I don't think BJP will attempt that. ఆ రాజకీయ ప్రచారం జరుగుతోంది. గత 4-5 రోజులుగా నన్ను కూడా చాలామంది రాజకీయ నాయకులు అడిగితే కూడా నేను ఇవే పాయింట్ చెప్పాను.